Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈరోజు ఐజ సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, పాలపల్ల కోడల సంత అయితే జరుగుతుంది. సో ఇక్కడ పాలపల్ల కోడలు అయితే ఎక్కువ ఉంటాయి. ఇక్కడ పాలపల్ల కోడలకు డిమాండ్ ఎక్కువ. చూస్తున్నారు కదా, పాలపల్ల కోడలు అయితే ఇది మూడు ముళ్ళు ఉన్నాయంట. మరి ఇవైతే ఒకటి పైన చెప్తున్నాడు.
కరెక్టే నాకు. కొంచెం పళ్ళు అట్లనే కదా వస్తాయి అన్నీ వస్తున్నాయి.
మరి ఇవైతే 80,000 పైన చెప్తున్నాడు. వాళ్ళు 60కి అడుగుతున్నారు. అక్కడ అడుగుతాడు, ఇక్కడ అడుగుతారు మంచి.
80 చెప్పాడు, 85, 65కి అడిగారు.
మరి వీడి ధర వచ్చేసి 85,000 అయితే చెప్తున్నాడు. వాళ్ళైతే 65కి అడిగినారు.
అడగండి. అడుగు, ఏ కొత్త మనిషి ఇక్కడ. పెద్ద ఆయన ఉన్నాడు, అడుగు. నువ్వు అడుగు నాయనా. కాదన్న, 1,10,000కి అయితే పట్టిస్తా. 90కి ఏం పెద్ద లోపల రావాకు, నాకు లేవు కానీ 50 50 పడేది కానీ ఆడ ఏం పడతలేవు. కాదు. కాదు నాయనా, నాకు లేవు పెద్ద. యాడొస్తాయి, నాకే పడుతున్నాయి అక్కడ. దూళ్ళు లావు లావు దూళ్ళు దొరుకుతలేవు. లేవు. ఏం 50 50,000 దానికి పెట్టకుండా ఏది పెడతారు? లేవులేనాయనా, రా, సంతోషం లే. సంతోషం ఉండదు. మేపితోడనే ఏం లేకుండా మనకి వెళ్తున్నాయి ఆ రేట్లకి. నాకు వెళ్తలేవు ఆ రేట్లకి.
వీళ్ళు మధ్యలో ఏం తిరుగులాడుతారు?
ఎంత దూళ్ళు ఉన్నాయి, మీరు అట్లా మాట్లాడతారు కదా. అది నంజర్ లేదు, నంజర్ వస్తే అది కూడా బాగా అవుతుంది. అమ్మడం, అమ్మడం, మేము సన్న సన్న పిల్లలు చెప్తున్నాం, 40,000, 30,000, 50,000 ఎట్లా ఇస్తలే. అట్లా ఇయ్యనా, 2 లక్షలు పైన రాని పట్టిస్తా.
90కి కూడా.
పైన రాని లక్ష లోపల ఇయ్యను.
92,000. అతనైతే లక్ష అయితే ఇస్తా అంటున్నాడు.
మంది ఎక్కువ ఉన్నారు కానీ ఇక్కడ ఇదైతే లేదు కదా.
దీనికంటే పెద్ద ఉంటా
ఆరా మంది ఎక్కువ ఉన్నారు కానీ ఊకే మంది ఎక్కువ ఉండొద్దు బేరం చేసేటప్పుడు.
వచ్చే కొద్దీ ఇంకా రేటు ఇంకా తగ్గడు కదా, ఇంకా వచ్చే కొద్దీ తగ్గడు ఇంకా అట్టే పెట్టుకుంటాడు.
మంది వచ్చే కొద్దీ అది మంచి కూడా అట్లే చెప్తాడే. సైజు మీద బాగుండాయిలే.
కాడ
సంవత్సరం కూడా, సంవత్సరం ఉంటాయో సంవత్సరం కూడా ఉండవు అనుకుంటా నాకు తెలిసి.
ఉంటాయి.
సంవత్సరం ఉండవు.
నాకు పడుతూ సత్యంగా అబద్ధం చెప్పాను. పడైతే ఇంత సేవలు పెట్టండి, పట్టుకోపోంట నీకే చేతికి తాళ్ళు పట్టించిస్తా పో అంట. పైన రా.
పేరు లేవురా చెప్పమాట నేను. అవునా, పేర్లు ఏం లేదు, రెండుకైతే
మిమ్మల్ని కాదంటాను, బేరమన్నా వస్తా పోతుంది. మనిషికి తగువైన మనిషి కూడా మనం వదులుకుంటాము. లేదు నాకు కొనుగోలు పడుతుంది, నాకు కొనుగోలుతోనే పడుతుంది, బాడేతో పైన పడుతుంది.
ఇప్పటికే కూడా బాగా మర్యాద ఉండాలా? ఇస్తాడు
ఏమంటే 10,000 పడుతుంది.
ఇడుస్తావా?
పట్టుకోబండి, పట్టుకోబండి.
మరి ఏముంటుంది మాట్లాడుతున్నా?
లోపల ఏను ఐదుకి ఏను వద్దు వద్దు, పైన రండి. నాకు వెళ్ళి లేదు, నాకు వెళ్ళి లేదు, వద్దు వద్దు, సంతోషం
ఓనా ఆ మాట నేను అమ్ముకొని కొనటం గారు నాయన నువ్వు ఏడ ఏం మంచి ఆన మంచి ఆన మరి
లేదన్నా. ఎల్లరు నాయన, ఎల్లరు పెద్ద మనిషి అంటే పట్టుకో, ఎందుకు మాట పట్టుకో. అప్పా ఇగో మాట చెప్పు, పట్టుకో, మాట చెప్పు, మాట చెప్పు.
రెండు అన్నా 92. మరి ఉండు మళ్ళా
ఉండండి, అడుగు అడుగు నాయన అడుగు.
ఐదు లోపల నువ్వు ఏమన్నా చెప్తారా?
ఐదుకి ఏం నాయన అన్నా, నేను ఏం లేను నాయన. పైన అయితే బేరం అవుతుంది, పైన అవుతుంది, పైన కాదు, పైన అడగండి.
ఏ పేరలేదు నా మాట ఏంటో నాయన
పడుతుంది
ఏంటో నా మాట ఉన్నాను ఇడే ఇడే.
ఎట్లా అడగాల మీరు? ఎట్లా ఎట్లా
సరే మూడు అయినా కదా.
నేను లోపల ఇయ్యను లోపల ఇయ్యను, లోపల పని పైన అడగండి.
ఏ పెడక
ఇట్లా పట్టుకో, పైన ఇట్లా పైన పట్టుకో, ఇట్లా పట్టుకో, పైన పైన నాకు పడుతున్నావు కదా,
ఇంతసేపు నేను కట్టుకున్నా యాన బేరం యాను ఏం మంచి ఆన మంచి ఆన బిడా.
90.
ఇట్లా పట్టుకున్నాను దానికంటే అవుతుందా?
ఏం లేవు, ఏం లేదు, నాలుగు నాలుగు
వద్దు వద్దులేనా, వద్దులే, ఉండాలేనా, ఉండాలి. నేను లోపల వేయలే నాయన, మీరు ఇటు మీరు ఇటు బేరం లోపల ఇయ్యను. ఏం నాకు నాకు కొనుగోలు లేవు, నాకు పడతలేవు. 4 పడవు, 9 కూడా పడుతున్నాయి. నేను వద్దు పడవు, పడుతున్నాయి పెద్ద మనిషి, పడుతున్నాయి.
అదే చెప్తున్నా, ఆయన చెప్పాడు కూడా.
సంతోషం సంతోషం. మరి రాదు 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 నా పడుతున్నాయి నాకు, పడితే చేతులు పెట్టుకుంటున్నా. ఆ పట్టుక పాట ఎల్లుతలేవు, సరుకు ప్రేమ సరుకులేవు.
ఆములే దొర బంగారం అని తయారు చేస్తాము.
మరి చూస్తున్నారు కదా, జత అయితే 1,10,000 అయితే చెప్తున్నాడు. అండ్ ఇవి వచ్చి ఒకటైతే 60 పైన, 60 చెప్తున్నాడు. సింగిల్ కూడా అయితే 60 చెప్తున్నాడు, జత అయితే లక్ష చెప్తున్నాడు. సో మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, వీళ్ళకైతే ఎవరికైతే బేరం అయితే కుదరలేదు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.